నమస్కారం, ధనుస్సు రాశి వారందరికీ స్వాగతం. జనవరి 2026 ఇది మీకోసము ఒక మామూలు నెల కాదండి. ఇది చాలా శక్తివంతమైన, చాలా కీలకమైన సమయం. మీ జీవితాన్ని మార్చేయగల నెల అని కూడా చెప్పొచ్చు. మరి ఈ నెలకు సంబంధించిన ఆ మాస్టర్ స్క్రిప్ట్ ఏంటో మనం ఇప్పుడు విశ్లేషిద్దాం. ఇక ఆలస్యమెందుకు, పదని మొదలు పెడదాం.
చూశారు కదా, ఇది కేవలం ఒక క్యాలెండర్లో మారే నెల మాత్రమే కాదు. ఇది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుకు నాంది పలుకుతోంది. ఒక అద్భుతమైన కొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది. అసలు గ్రహాలు మీకోసం ఇంత స్పెషల్గా ఏం ప్లాన్ చేశాయో చూసేద్దాం రండి.
సరే, మన మొదటి సెషన్ ఒక శక్తివంతమైన నూతన అధ్యాయం. ఇందులో మనం ముఖ్యంగా మీ వ్యక్తిత్వం గురించి, దాంతోపాటే ఒక ముఖ్యమైన హెచ్చరిక గురించి మాట్లాడుకుందాం. ఈ నెల మిమ్మల్ని ఎలా మార్చబోతోందో చూద్దాం.
ఓకే, చూడండి, ఈ నెలలో ఏకంగా 4 గ్రహాలు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు అన్నీ మీ రాశిలోనే సంచరిస్తున్నాయి. అంటే మీ పర్సనల్ మ్యాగ్నెటిజం, మీ ఆకర్షణ శక్తి అమాంతం పెరిగిపోతోంది. మీలో ఒక రకమైన తేజస్సొస్తోంది. మీరు మాట్లాడితే ఎదుటివాళ్లు వినాల్సిందే, మాటలకు అంత పవరుంటుంది. అయితే ఇక్కడే ఒక చిన్న హెచ్చరిక. ఇంత పవరున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడాలి కదా. మీ కోపమే మీకు అతిపెద్ద శత్రువుగా మారే ప్రమాదం ఉంది. సో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మాత్రం అస్సలొద్దు.
సరే, ఇంత పవర్ఫుల్గా ఈ నెల ఎందుకుండబోతోంది? దీని వెనుకున్న అసలు కారణం ఏంటి? అదే రాజయోగాల వెల్లువ. ఇవి చాలా అరుదైన, శక్తివంతమైన గ్రహ కలయికలు. వాటి గురించే మనమిప్పుడు వివరంగా తెలుసుకోబోతున్నాం.
అసలు ఈ రాజయోగమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది గ్రహాల యొక్క ఒక కింగ్లీ యూనియన్, అంటే ఒక రాజరిక కలయికనమాట. జ్యోతిష్శాస్త్రంలో ఇది ఒక వ్యక్తికి అపారమైన విజయాన్ని, అధికారాన్ని, ఉన్నత హోదాను ఇస్తుందని చెబుతారు.
ఇక మన లిస్ట్లో మొదటిది మహాభాగ్యయోగం. ఇది శని సూర్యుల పరస్పర వీక్షణ వల్ల ఏర్పడుతోంది. దీనివల్ల ఏం జరుగుతోందంటే సమాజంలో ఉన్నతమైన పదవులు వస్తాయి, అలాగే ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అంటే మీరు అస్సలు ఊహించని గొప్ప గొప్ప అవకాశాలు మీ తలుపు తట్టబోతున్నాయన్నమాట. అద్భుతం కదా!
తర్వాత రెండవది బుధాదిత్య యోగం. ఇది నేరుగా మీ తెలివితేటల మీద పనిచేస్తుంది. మీ మేధస్సును మరింత పదును పెడుతుంది. ఫలితంగా ఏమవుతుంది? మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, పలుకుబడి ఏర్పడతాయి.
ఇక మూడోది, ఇది చాలామందికి ఒక కల, అదే ఆస్తియోగం. కుజుడి పూర్తి అనుగ్రహంతో ఎప్పటినుంచో ఉన్న సొంత ఇల్లు లేదా భూమి కొనాలనే మీ చిరకాల కోరిక నెరవేరేందుకు చాలా బలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి.
సరే, యోగాల గురించి చూశాం కదా, ఇప్పుడు కెరీర్ విషయానికి వద్దాం. ఎందుకంటే ధనుస్సు రాశివారికి ఇది మామూలు సమయం కాదు. ఇది మీ స్వర్ణయుగ కెరీర్ కాలం.
అవును, నేను మళ్ళీ చెబుతున్నాను, స్వర్ణయుగం. ఈ పదాన్ని మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది కేవలం ఉద్యోగం చేస్తున్న వాళ్లకే కాదు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఒక అద్భుతమైన సమయం. వృత్తిలో అయినా వ్యాపారంలో అయినా అవకాశాలు వెల్లువలా వస్తాయి. మరీ ముఖ్యంగా కొన్ని రంగాల్లో ఉన్నవాళ్లకైతే ఇది జాక్పాట్ లాంటిది. ఉదాహరణకి ఇంజనీర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిపుణులు, డాక్టర్లు, లాయర్లు, అలాగే రాజకీయ నాయకులు. వీరందరికీ అసాధారణమైన ఎదుగుదల, ప్రమోషన్లు, భారీ లాభాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక వ్యాపారం చేసే వాళ్ల విషయానికి వస్తే మీకూడా ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా బంగారం, వెండి, అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉంటే ఇది సరైన టైం. భారీ లాభాలు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన తేదీ ఉంది, నోట్ చేసుకోండి. జనవరి 15. మీ కెరియర్కి సంబంధించి గానీ వ్యాపారానికి సంబంధించి గానీ ఏవైనా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఈ తేదీ లోపు తీసుకోండి. విజయం దాదాపుగా ఖాయం. సో ఈ స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. సరే, ఇప్పుడు దాకా కెరీర్, డబ్బు, విజయం ఇలాంటి బాహ్య ప్రపంచపు విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన లోపల ప్రపంచం వైపు చూద్దాం. అంటే ఆరోగ్యం, కుటుంబం మరియు సామరస్యం. ఇవి కూడా చాలా ముఖ్యం కదా. హెల్త్ విషయంలో గుడ్ న్యూస్ అండి. ఈ నెల మొత్తం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న అనారోగ్యాల నుంచి మంచి ఉపశమనం దొరుకుతుంది. అయితే ఒకే ఒక చిన్న జాగ్రత్త, ఏమైనా లాంగ్ జర్నీలు చేస్తుంటే మాత్రం ఫుడ్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక స్టూడెంట్స్కైతే ఇది నిజంగా ఒక గొప్ప శుభవార్త. మీ కాన్సంట్రేషన్ లెవెల్స్ పీక్స్లో ఉంటాయి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మీరు అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. ఒక డేట్ గుర్తుపెట్టుకోండి, జనవరి 14 తర్వాత సమయం మీకు ఇంకా అనుకూలంగా మారుతుంది.
రిలేషన్షిప్స్ విషయానికొస్తే మీ లైఫ్ పార్ట్నర్తో మీ బంధం మరింత బలపడుతుంది. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే డబ్బుకు సంబంధించిన విషయాల్లో వాళ్ల సలహా తీసుకోండి. అది మీకు చాలా ప్లస్ అవుతుంది. సో వాళ్ళు చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి.
ఓకే, ఇప్పటిదాకా గ్రహాల మనకు ఏమిస్తున్నాయో చూశాం. ఇప్పుడు మనమేం చేయాలో చూద్దాం. ఈ పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవడానికి మన దగ్గర కొన్ని ప్రాక్టికల్ టూల్స్ ఉన్నాయి. అవే ఈ నెలలోని కీలక తేదీలు, అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలు.
ఈ తేదీలని జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ముందుగా జనవరి 13, ఇది లోహ్రీ అంటే మన భోగి పండగ రోజు. ఆ రోజు నెగటివ్ ఎనర్జీ పోవడానికి భోగి మంటల చుట్టూ 7 ప్రదక్షిణాలు చేయండి. తర్వాత జనవరి 23,
వసంత పంచమి. ఆ రోజు సరస్వతీదేవిని పసుపు రంగు పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. ఫైనల్గా జనవరి 31, ఆ రోజు శుక్రుడు ఉదయం. మీ పనులేమైనా ఆగిపోయి ఉంటే అవి వేగవంతమవ్వడానికి ఆ రోజు లక్ష్మీదేవిని ఆరాధించండి.
ఇక ఈ పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవడానికి ఇక్కడ 3 సింపుల్ రెమెడీసున్నాయి. 1, జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకుని ఒక కనక పుష్యరాగం రత్నాన్ని ధరించండి. 2, మానసిక ప్రశాంతత కోసం 15 ముఖాల రుద్రాక్ష ధరించడం మంచిది. ఇక మూడవది, ఇది రోజూ చేయాల్సిన పని, రోజూ హనుమాన్ చాలీసా చదవడం, అలాగే ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
సరే, మనం చివరికి వచ్చేశాం. ఇన్ని యోగాలు, ఇన్ని విజయాలు, వీటన్నిటి వెనక ఉన్న ఒకే ఒక్క అంతిమ సూత్రం, అదే మీ అల్టిమేట్ మాస్టర్ కీ. దాని గురించే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం.
గ్రహాలు, యోగాలు ఇవన్నీ ఒక ఎత్తైతే ఇది ఒక్కటే మరో ఎత్తు. నిజమైన మాస్టర్కి ఇదే. మీరు మీ తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించినంతకాలం మీ సంపద, శ్రేయస్సు పెరుగుతూనే ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, మన ప్రవర్తన, మన విలువలు, ముఖ్యంగా మనం పెద్దలకిచ్చే గౌరవం, అదే మనకు అసలైన శ్రీరామరక్ష.
చూశారు కదా, జనవరి 2026 ధనుస్సు రాశివారికి ఎంత అద్భుతమైన అవకాశాలను అందిస్తోందో. అయితే మనమిక్కడ చెప్పుకున్నదంతా ఒక జనరల్ గైడ్లైన్ మాత్రమే. చివరగా మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మన వ్యక్తిగత జాతకం ఈ శక్తివంతమైన యోగాలను ఇంకా ఎలా ప్రభావితం చేస్తోంది? వాటిని మనం ఇంకా ఎలా వాడుకోవచ్చు? ఈ ప్రశ్న మిమ్మల్ని మరింత లోతైన వ్యక్తిగత అన్వేషణకు దారితీస్తోంది. ఆలోచించండి.